వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2025 నూతన సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సర ఈ యొక్క రాశి ఫలితం 12 రాసుల వారికి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ సంవత్సరంలో ముఖ్యంగా 4 గ్రహాలని, అంటే దీర్ఘకాలిక ఫలితాన్ని తెలుసుకోవాలంటే 4 గ్రహాలు ముఖ్యంగా ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండే గ్రహాలు శని, రాహు, గురు, కేతువులు. ఈ 4 గ్రహాలు ఎక్కువ కాలం, అంటే శని 2.5 సంవత్సరాలు, రాహు 1.5 సంవత్సరం, కేతు 1.5 సంవత్సరం, గురువు కూడా ఒక సంవత్సరం దాకా ఒకే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఇట్లా ఈ 4 గ్రహాలని ప్రధానంగా తీసుకొని 2025లో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు శనిని చూసినట్టయితే మార్చి తర్వాత 2025 మార్చి తర్వాత కుంభంలో ఉన్న శని ఆయన మీనంలోకి మారుతున్నాడు. ఆ తర్వాత మిగిలిన రాహువు, గురువు, కేతు ఈ 3 గ్రహాలు కూడా మేలో గురువేమో మీనం నుంచి కుంభంకి, కేతు వచ్చేసరికేమో
కన్య నుంచి సింహానికి,
గురువు వచ్చేసరికేమో వృషభం నుంచి మిథునానికి, ఇవి ఈ రకంగా గ్రహ మార్పులు అయితే జరుగుతున్నాయి. వీటి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశికి చూసినట్టయితే మార్చి శని ఎప్పుడైతే వ్యయంలోకి వెళ్తున్నారో గుర్తుపెట్టుకోండి, మేషరాశి వారికి ఏలినాటి శని మొదటి దశ మొదలవుతుంది. ఎప్పటి నుంచి అంటే మార్చి నెల నుంచి. మార్చి నెల తర్వాత, మార్చి ఏప్రిల్ తర్వాత ఈ యొక్క మేషరాశి వారికి ఏలినాటి శని మొదలవుతుంది. కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు, ఇప్పటిదాకా మీరు ఏదైతే వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలో ఇబ్బందులు ఇవన్నీ మొదలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏలినాటి శని యొక్క మేషరాశి వారికి మొదలవుతుంది, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ తర్వాత చూసినట్టయితే మేలో గురు ద్వితీయంలో ప్రస్తుతం చాలా యోగిస్తున్నాడు, మే దాకా ఇంకా యోగిస్తూ ఉంటాడు. అట్లాంటి గురువు మే తర్వాత ఎప్పుడైతే తృతీయంలోకి వెళ్తున్నాడో మళ్ళీ ఇక్కడ గురుబలం కూడా తగ్గిపోతుంది. గురుబలం ఎప్పుడైతే తగ్గుతుందో కొంత విద్యార్థులకి, అట్లానే బంగారపు వ్యాపారం చేసుకునే వారికి, అట్లానే టీచర్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి, వీళ్ళందరికీ కొంచెం ఈ మేషరాశి వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి ఎప్పుడైతే కేతువు ప్రస్తుతం వీరికి 6వ స్థానంలో ఉన్నాడు, 6లో ఉన్నాడు. మే తర్వాత కేతువు పంచమంలోకి వస్తున్నాడు. ఎప్పుడైతే మళ్ళీ కేతువు లాంటి గ్రహం పంచమంలోకి వస్తుందో మళ్ళీ ఇక్కడ ఏమవుతుందయ్యా అంటే కొంత సంతానపరంగా ఇబ్బందులు, విదేశాల్లో ఉండే వాళ్ళకి ఇబ్బందులు, అంటే విదేశాల్లో ఉండి మీకు సరైన సమయానికి ఈ భారతదేశానికి వద్దాం అనుకుంటే టికెట్ దొరకపోవడం కానీ, లేదు విదేశాల్లో ఉండే వాళ్ళకి మీ తల్లిదండ్రులకు అనారోగ్య సమస్యలు ఉండి ఇట్లా కొంత ఇబ్బందులు అయితే చూడొచ్చు ఈ 2025లో. ఆ తర్వాత చూసినట్టయితే మీరు మళ్ళీ రాహు ఏకాదశంలోకి వెళ్ళిపోతున్నాడు. ఎప్పుడైతే వ్యయంలో ఉన్న రాహు మే తర్వాత ఏకాదశంలోకి వెళ్తున్నాడు. ఏకాదశంలో రాహు కొంతవరకు అనుకూలిస్తాడు. ఇక్కడ మీకు గురువు అంత అనుకూలించట్లేదు, శని అనుకూలించట్లేదు, కేతు కూడా అంత అనుకూలించట్లేదని చెప్పాలి. ఇవి ఇన్ని గ్రహాలు అనుకూలించకపోయేసరికి ఒక్క రాహు కొంతవరకు అనుకూలిస్తున్నాడు అనే చెప్పాలన్నమాట. రాహు ఏకాదశంలో ఉండడం, ఈ అనుకూలించడం కూడా ఎట్లా ఉంటుందంటే కొంత వ్యసనాల బారి పడ్డం, మీకు బాగా ఇష్టమైన పని ఇప్పుడు చేసేయాలనిపించడం, ఇట్లాంటివి కూడా ఇక్కడ రాహు ఇచ్చే అనుకూలత అంటే ఇట్లానే ఉంటుంది. కాబట్టి ఎలా చూసినా ఈ యొక్క 2025 మేషరాశి వారికి కొంతవరకు బాగుంది, కొంతవరకు బాగాలేదని చెప్పాలన్నమాట. కాబట్టి చక్కగా మేషరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సెలవు.